Praise the Lord. దేవుని కృపను బట్టి మీరు అందరూ బాగుండాలని ప్రార్థిస్తున్నా. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, ప్రియా చౌదరి అనే ఒక లేడీ ఎలా మాట్లాడుతుందో మీరు ఒకసారి గమనించండి. ఒకసారి ఈ వీడియో వినండి.
అబ్బే సమస్యే లేదు, ఎక్కడ ఏం చెయ్యాలో మాకు బాగా తెలుసు. ఒరే మేమెవ్వరం ఇప్పటి వరకు మీ మీద దృష్టి పెట్టలా, పెట్టలేదు కాబట్టి మీరు బతికిపోయినారు. పెట్టడం మొదలు పెడితే చూడండి ఏమవుతుంది అని అన్నారు. ఒరే మేమెవ్వరం ఇప్పటి వరకు మీ మీద దృష్టి పెట్టలా, పెట్టలేదు కాబట్టి మీరు బతికిపోయినారు. పెట్టడం మొదలు పెడితే చూడండి ఏమవుతుంది. అబ్బే సమస్యే లేదు, ఎక్కడ ఏం చెయ్యాలో మాకు బాగా తెలుసు.
విన్నారు కదా, క్రైస్తవులు అంటే ఎంత హీనంగా చూస్తుందో చూడండి. ఏంది, క్రైస్తవుల్ని ఆమె తలుసుకుంటే ఏదైనా చేస్తుందంట. ఏం చేస్తుందో ఒకసారి మీరు గమనించండి, గమనించి వినండి. ఒక లేడీని అడ్డం పెట్టి మతం మాదులు ఈ విధంగా చేస్తున్నారు. లేడీని అయితే ఏం చెయ్యరు, ఏం అనరు అని ఒక లేడీని అడ్డం పెట్టి మతం మాదులు ఈ ప్రియా చౌదరి అనే ఆమెని అడ్డం పెట్టి ఎన్ని చేస్తున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? పాస్టర్లు మీరందరూ ఒకసారి గమనించుకోవాలి. ఈ వీళ్ళ వెనక ఉన్నది ఎవరు? మతోన్మాదులు. మతోన్మాదులు ఎవరు? చిన్నజీయర్ స్వామి, ఏంది ఈ లలిత కుమారు, కరుణాకర్ సుగ్గున, వీళ్ళంతా ఒక టీం అయ్యి వీళ్ళందరూ కలిసి ఒక ఆడ మనిషిని అడ్డం పెట్టుకొని ఇట్లా మాట్లాడుతున్నారు. క్రైస్తవుల్ని చంపుతాం, బెదిరి చంపుతామని బెదిరిస్తున్నారు. ఏంటి, ఏమో తలుసుకుంటుందంట, తలుసుకొని అందరినీ చంపేస్తుందంట. విన్నారు కదా, తలుసుకుంటే అంట షాలెం రాజుని చంపేస్తుందంట, క్రైస్తవుల్ని చంపిద్దంట. చంపడం అంటే ఈజీగా ఉందా? ఆమె అలా మాట్లాడాలి మాట్లాడటానికి గల కారణం ఏంటంటే మతోన్మాదు. ఆమె వెనుక ఉన్నది పెద్ద మతోన్మాదులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే కరుణాకర్ సుగ్గున, మరి లలిత్ కుమారు, వాడు చిన్నజీయర్ స్వామి, వీళ్ళందరూ ఉండి ఒక లేడీని అడ్డం పెట్టుకొని మాట్లాడిస్తున్నారు. లేడీని అడ్డం పెట్టుకొని మాట్లాడిస్తున్నారు. ఈమె వాళ్ళకి అమ్ముడు పోయింది, అమ్ముడు పోయి మాట్లాడుతుంది. ఒక్కసారి మీరు క్రైస్తవులారా మీరు మేలుకోనండి. ఎందుకంటే ఈ అలా ఉన్న పొజిషన్లో క్రైస్తవులు ఉండకూడదు, పాస్టర్లు ఉండకూడదు, మొత్తం హిందుత్వమే ఉండాలని వాళ్ళు రెచ్చగొడుతున్నారు. ఏంది ఇప్పుడు పాస్టర్లు షాలెం రాజుపై ఇన్ని ఇప్పుడు పదిహేను రోజులు బట్టి జరుగుతున్న యుద్ధంలో మీరు చూస్తున్నారు. లేని దాన్ని సృష్టించుకొని వాళ్ళు చేస్తున్న పనులు ఇంత అంతా కాదు. ఇంకొక వీడియోలో కూడా కరుణాకర్ ఏం మాట్లాడారో తెలుసా? ఒకసారి ఈ వీడియో వినండి.
నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు.
ఒక్క ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అయినా మిగిలిపోతాడేమో భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందులో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
విన్నారు కదా కరుణాకరు కరుణాకరు వాడు మాట్లాడిన మాట ఏంటంటే, వాడు చావబోయేసరికి ఒక్క చర్చి కూడా ఉండకూడదు అంట. చర్చిలు వాళ్ళు ఏం వాళ్ళని ఏం చేసి చర్చిని వాళ్ళని ఏం చేసి పాస్టర్లు పాస్టర్లు వాళ్ళు ఏమైనా అన్నారా? వాళ్ళని ఏమైనా చేశారా? ఏం చేయలేదు కదా. ఎందుకు మరి వీళ్ళకి ఇంత ఉద్రేకత? వాళ్ళ డబ్బులు ఏమైనా తెచ్చుకుంటున్నారా? వాళ్ళ ఆస్తులు ఏమైనా తెచ్చుకుంటున్నారా? వాళ్ళు వాళ్ళు సంపాదించుకునే ఏమైనా తెచ్చుకుంటున్నారా? ఎవరో ఏమైనా తెచ్చుకో, ఎవరి వాళ్ళకే ఉంటుంది. ఎందుకు వీళ్ళు మతం మాదులకి ఇంత కక్ష పాస్టర్ల పైన, క్రై క్రైస్తవుల పైన? ఒక్కసారి గమనించండి, గమనించండి. ప్రియా చౌదరి, నువ్వు తెగ ఇదిగా మాట్లాడుతున్నావు. నిన్న కుప్పంలో జరిగింది ఒక ఆడగూతురికి, ఒక ఆడగూతురికి కావాలంటే ఈ ఫోటో చూడు, ఈ ఆడగూతురికి జరిగింది. ఈ ఆడగూతురికి కట్టేసి పిల్ల పిల్లగాడిని, ఒక చిన్న పిల్లగాడిని పక్కన పెట్టుకొని కట్టేసి కొట్టారు. మరి ఆ ఆడగూతురు గురించి ఎందుకు మాట్లాడలేదు ప్రియా చౌదరి? ఎందుకు మాట్లాడలా? నువ్వు మాట్లాడాలి కదా ప్రియా చౌదరి. నువ్వు ఒక మతం మాదికి కొంగుగాసున్నావు, అర్థమైందా? ఒక మతం మాదికి అమ్ముడు పోయి ఉన్నావు, ఒక మతం మాదికి తోడ్పాటుగా ఉంటున్నావు. కాబట్టి నువ్వు వాళ్ళ గురించే మాట్లాడుతున్నావు తెలుసా. నువ్వు ఒక ఆడకూతురు అయ్యండి ఆడకూతురులా మాట్లాడాలా తెలుసా, ఆడకూతురులా మాట్లాడాలా. ఆమె ఒక కుప్పంలో నిన్న మొన్న జరిగిన సందర్భంలో ఒక ఆడకూతురిని చెట్టు కట్టేశారు. దాని గురించి ఎందుకు మాట్లాడలా నువ్వు? ఎందుకు మాట్లాడలా? నువ్వు ఆడకూతురువే కదా, ఆడకూతురుల గురించే మాట్లాడుతున్నానని చెప్పావు కదా, మరి నువ్వు మాట్లాడాలి కదా ఆడకూతురివి. ఆ విషయంలో అది గుర్తు రాలేదా? ఎందుకంటే వాటికి వాళ్ళకి డబ్బులు ఇవ్వరు నీకు, అది మాట్లాడితే డబ్బులు ఇవ్వరు. మతం మాదులు నిన్ను మాట్లాడమంటారు తెలుసా. ఎందుకు మాట్లాడమంటే డబ్బులు ఇవ్వరు. నువ్వు ఇప్పుడు మతం మాదులకు అమ్ముడు పోయావు, నువ్వు మతం మాదులకి అమ్ముడు పోయినావు. అందుకే నువ్వు మతం మాదులు వాడు కరుణాకర్ సుగ్నాగాడు ఏది చెప్తే అది చేస్తున్నావు, లలిత కుమార్ ఏది చెప్తే అది చేస్తున్నావు, మళ్ళీ వాడు పేరుంది శనజీఆర్ స్వామి చెప్తే మాట్లాడుతున్నావు. ఒక ఆడకూతురు అన్యాయం జరిగినప్పుడు మరి నువ్వు మాట్లాడాలి కదా, ఏది మాట్లాడావు? మాట్లాడాల. ఇంకా ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నావు? నేను ఆడవాళ్ళకి ఎక్కడ అన్యాయం జరిగినా మాట్లాడతానని మాట్లాడుతున్నావు. ఎక్కడ మాట్లాడావు? షాలెం రాజు గారు తప్పు చేశాడు, షాలెం రాజుని చంపేస్తాం అని బెదిరిస్తున్నావు. షాలెం రాజుని చంపేస్తావా? చంపుతావా? చంపటం వచ్చా నీకు? కుప్పంలో జరిగిన ఆడకూతురికి అన్యాయం జరుగుతున్న ఒక్క మాట మాట్లాడావా?
చెప్పు, మాట్లాడావా? మాట్లాడలేదు కదా. మరి ఆ ఆడకూతుర్లకి నువ్వు ఎక్కడ న్యాయం చేస్తున్నావు, ఎక్కడ మాట్లాడుతున్నావు? మాట్లాడట్లేదు. కాబట్టి నువ్వు ఒక మతం మాదులకి అమ్ముడు పోయిన ప్రియా చౌదరి తెలుసా? నువ్వు అమ్ముడు పోయావు, మతం మాదులకే అమ్ముడు పోయావు, ఇంక వేరే లేదు. వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. షాలెం రాజుని అట్టా, షాలెం రాజుని ఇట్టా అని మాట్లాడుతున్నావు. గుర్తుపెట్టుకో ప్రియా చౌదరి, షాలెం రాజు చిన్న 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 చిన్నవాడు కాదు, అర్థమైందా? ఆయన్ని ఎట్టబట్ట మాట్లాడగాకు, నోరు పారేసుకోగాకు. ఆయన ఆయన వెనక ఉన్నది ఒక దేవుడు, దేవుడు ఉన్నాడు, అర్థమైందా? దేవుణ్ణి అంటున్నావు నువ్వు, షాలెం రాజుని కాదు అంటుంది, దేవుణ్ణి అనొద్దు. ఎందుకంటే దేవుడు మనుషులు ఏది చేసినా చేయకపోయినా దేవుడు శిక్షణ మాత్రం తప్పించుకోలేవు. ప్రియా చౌదరి వద్దు, మతం మొదలు కొంగు కాయొద్దు, అందరం సమానంగా ఉండాలా, అర్థం చేసుకో, ఓకేనా? ప్రియా చౌదరి చెప్తున్నా.